Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 81వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. అతి శ్రేష్టమైనటువంటి గోధుమలతో మనల్ని దేవుడు తృప్తిపరుస్తాడంట, మనల్ని పోషిస్తాడంట. కొండ తేనెతో మనల్ని తృప్తిపరుస్తూ ఉంటాడంట. అతి శ్రేష్టమైనటువంటి గోధుమలు. ఎక్కువగా పూర్వకాలం వాళ్ళు ఎక్కువగా ఏ ఆహారం తీసుకునే వాళ్ళంటే గోధుమలు చాలా శ్రేష్టమైనటువంటి బలం కలిగినటువంటి ఆహారం అన్నమాట. వాటిని తీసుకుంటూ వాళ్ళు పోషించబడేవారు. రకరకాలైనటువంటి రొట్టెలు చేసుకుంటూ వాటిని బట్టి వాళ్ళు బలపరచబడి వాళ్ళు అనుదినము కూడా పోషించబడుతూ ఉండేవారు. ఇప్పుడు ఏ గోధుమలతో ఆయన వారిని తృప్తిపరుస్తాడంటే అతి శ్రేష్టమైనటువంటి గోధుమల్ని అనుగ్రహించి ఆయన వారిని పోషిస్తూ ఉంటాడంట. నిజంగా ఈ దినాన కడుపు నిండా అన్నం తినగలుగుతున్నామంటే అది దేవుడు మన ఎడల చూపించినటువంటి కృపండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, నేను ఏ మేలు పొందుకున్నాను, నేను ఆశీర్వాదం పొందుకున్నాను, నేను చాలా వస్త్రాలు నాకు లేవు, లేకపోతే నాకు చాలా బిల్డింగులు లేవు, నాకు సొంత గృహం లేదు అని ఇలా రకరకాలుగా చాలా మంది ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ మనం కడుపు నిండా మరి అన్నం తినగలుగుతున్నామంటే, పోషించబడుతున్నామంటే అది దేవుని యొక్క కృపండి. యాకోబు అయితే తన ఇంటి నుంచి బయటికి వెళుతూ, అయ్యా నేను తినటానికి ఆహారం, నేను వేసుకోవడానికి వస్త్రాలు నాకు దయచేసి నా మార్గం అంతట్లో తోడుగా ఉంటే నేను నీకు కృతజ్ఞత కలిగి ఉంటానయ్యా అని ప్రార్థన చేశాడండి. చూసారా, మరి ఆహారం ఎంత అవసరం, వస్త్రాలు ఎంత అవసరం. ఇవి ఉన్నా కూడా ఎంతో మంది నాకు ఏమేం చేశాడని దేవుడు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా, అతి శ్రేష్టమైనటువంటి గోధుమలతో నిన్ను పోషిస్తాడంట, కొండ తేనెతో నిన్ను తృప్తిపరుస్తూ ఉంటాడంట. నిజంగా తేనె ఎంతో మధురమైనది, తీయగా ఉంటది కదా. కానీ ఈనాడు ఎక్కడ చూసినా కూడా తేనె ఎలా ఉంటుంది, కలుషితంగా ఉంటుంది కదా. కొండ తేనెలో ఎటువంటి కలుషితం ఉండదండి, అది శ్రేష్టమైంది. అందులో ఏ చెడు కూడా మిళితం అవదు. మనం ఇంటి దగ్గర చూస్తా ఉన్న ఎల్లంపట వచ్చి మనకి అమ్ముతూ ఉంటారు. అందులో ఏం కలపడుతూ ఉంటుందంటే కల్తీ కనబడుతూ ఉంటుంది. కొండ తేనెలో మాత్రం ఏముండదు, కల్తీ ఉండదు. అందుకోసం వాళ్ళు ఏం చెప్తారంటే కొండ తేనెనే మేము తీసుకొచ్చామంటారు. అంటే కొండ తేనెలో ఏముండదంటే కల్తీ ఉండదు, అది శ్రేష్టమైనటువంటి ఆహారం. దేవుడు అంటున్నాడు కదా, నిన్ను కొండ తేనెతో తృప్తిపరుస్తూ ఉంటాడంట, అతి శ్రేష్టమైనటువంటి గోధుమలు ఇచ్చి నిన్ను పోషిస్తాడంట. అంటే తృప్తిగా నిన్ను పోషిస్తాను అని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే ఎవరిని అలాగ పోషిస్తాడు, ఎవరి పట్ల ఇంత ఆశీర్వాదాన్ని, ఇంత సంతృప్తిని దేవుడు అనుగ్రహిస్తాడు? చూడండి, మన ముందు ఎంత సంపద ఉన్నా అది మన కడుపు నింటదా? నిండదు కదండి. మనం కడుపు నిండా ఆహారం తీసుకొని అది జీర్ణించుకునేటువంటి శక్తి ఉంటేనే వాళ్ళే గొప్ప ధనవంతులు, వాళ్ళే గొప్ప ఐశ్వర్యవంతులండి. అయితే ఎవరికి ఆ భాగ్యాన్ని ఇస్తాడు, ఎవరికి ఆ ధన్యతని ఇస్తాడు అని అంటే చూడండి, అయ్యో ఇశ్రాయేలు నీవు మా మాట వినిన ఎడల ఎంత మేలు. ఇదే అధ్యాయంలో మనం చదువుకుంటున్నాం కదా, అయ్యో ఇశ్రాయేలు నీవు మా మాట వినిన ఎడల ఎంత మేలు అంటే ఒకే ఒకటి ఆయన కోరుకుంటున్నాడు. ఇంత ఆశీర్వాదానికి ఇవ్వడానికి ఆయన మన నుంచి కోరుకుంటుంది ఏంటంటే ఆయన మాట మనం వినేవారంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడండి. ఆయన మాట మనకి మేలు కలుగు చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనల్ని హెచ్చరిస్తూ మాట్లాడుతూ ఉంటాడు, కొన్నిసార్లు మనల్ని గద్దిస్తూ ఉంటాడు, కొన్నిసార్లు మనల్ని ప్రేమించి ఆదరణతో కూడినటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు, కొన్నిసార్లు ఈ మార్గంలో వెళ్ళొద్దు, ఆ మార్గంలో వెళ్తే శ్రమ కీడు అని మనకు తెలియచేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సమయంలో మన ఆలోచనల ప్రకారం వెళ్లకుండా ఆయన మాట విని ఆ మాటకి లోబడి అనుసరించి జీవించినట్లయితే సంతృప్తిని దేవుడు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. మరి చిన్నపిల్లలు కథలు చదువుతూ ఉంటారు కదా, ఒక కథ మనం చదువుకుంటూ ఉంటాం. చిన్నపిల్లలకి వాళ్ళు స్టోరీస్ చెప్తూ ఉంటారు స్కూల్లో. ఒక కుందేలంట తన పిల్లకి చెప్పిందంట, నువ్వు బయటికి వెళ్ళొద్దు, నేను వెళ్ళి నీకు ఆహారం తీసుకురావడానికి వెళ్తున్నాను, బయటికి వెళ్తే ఆ క్రూర జంతువులు ఉంటే అవి నిన్ను చంపేస్తూ ఉంటే నేనుంటే నిన్ను కాపాడుకుంటాను, నేను బయటికి వెళ్తున్నా కదా నీకు ఆహారం తేడాకి, నువ్వు బయటికి రావద్దని చెప్పిందంట. అయినా కుందేలు పిల్ల ఆడుకోవాలని ఎంతసేపు నేను లోపల గృహలో నేను ఉండనని బయటకు వచ్చి ఆడుతూ ఉంది. ఆ సమయంలో సింహం వచ్చి చూసి, మరి దీన్ని నేను నాకు ఆహారంగా ఉంది, నేను తినేయాలనుకొని అక్కడ ఉన్నటువంటి నక్కకి చెప్పిందంట, నువ్వు చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి నేను స్నానం చేసి వచ్చి నేను ఫ్రెష్గా నేను దీన్ని తింటానని చెప్పిందంట. ఆ నక్క ఏం చేసిందంటే, ఈ సింహం ఎవరైనా ముడితే దాన్ని తినదు, కాబట్టి ఈ కుందేలు పిల్ల చెవులు నేను తినేస్తాను, అప్పుడు ఆ సింహం దీన్ని విడిచిపెట్టేస్తే నేనే తినేయచ్చు అని అనుకున్నాను. ఆ తర్వాత సింహం వచ్చి చూస్తే కుందేలు పిల్లకి ఏం లేవంటే చెవులు లేవు. అడుగుతూ ఉందంటే, ఇంతకు ముందు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు లేవు, నువ్వేమైనా తిన్నావా అంటే నక్క నేను తినలేదంటాను. మరి కుందేలు యొక్క తల్లినే అడిగితే తెలిసిద్ది అని ఆ కుందేలు తల్లి వచ్చే వరకు వెయిట్ చేసి నీ పిల్లకి ఆ చెవులు ఉన్నాయా అని అడిగితే ఆ తల్లి చెప్పిందంట, నా పిల్లకి చెవులు లేవు అని చెప్పిందంట. ఎందుకోసం అలా చెప్పిందంటే, నా పిల్లకి చెవులే కనుక ఉంటే నేను చెప్పిన మాట వినబడేది, నేను చెప్పిన మాట వినబడలేదు అంటే దానికి ఏం లేవు, చెవులు లేవు అని చెప్పింది. అంటే మాట వినటము అని అంటే విని విడిచిపెట్టడం, దాన్ని అలక్ష్యం చేయడం కాదు. కానీ ఏ మాట అయితే చెప్తూ ఉన్నాడో దేవుడు ఆ మాటని మన హృదయంలో చేర్చుకొని ఈ మార్గంలో వెళ్ళొద్దు అంటే వెళ్ళకూడదు, ఈ సహవాసాలు చేయకూడదంటే చేయకూడదు, ఇటువంటి మాటలు మాట్లాడకూడదు అంటే మాట్లాడకూడదు. ఏ పని చేయాలి అని దేవుడు చెప్తున్నాడో ఆ పనే మనం చేసేవారిగా మనం ఉండాలండి. అలాగ మనం ఉంటే ఆయన మాట మనం వినినట్లే. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక ఉపమానాన్ని దేవుడు చెప్పాడు. ఒక తండ్రి తన బిడ్డలకి ఇరువురు ఉన్నారు. పెద్ద కుమారుని పిలిచి, అయ్యా నువ్వు వెళ్ళి పొలంలోకి వెళ్ళి పని చేసిరా అంటే నేను వెళ్తాను అని వెళ్ళలేదంట. చిన్నవాడు నువ్వు వెళ్ళి పని చేసిరా అంటే నేను వెళ్ళను అని వెళ్ళి పని చేసి వచ్చాడంట. వీళ్ళిద్దరిలో ఎవరు తండ్రి మాట విన్నట్టే అంటే, మరి తండ్రి చెప్పిన వెంటనే తల ఊపి చేస్తాను అని చేయకుండా ఉన్న వ్యక్తి కాదు, తండ్రి మాట విన్నది. తండ్రి చెప్పినప్పుడు కొంత అంగీకారం తెలియచేయకపోయినా తండ్రి చెప్పింది వెళ్ళి చేసి వచ్చాడు కదా, అతనే దేవుని తండ్రి యొక్క మాట విన్నట్లు. కాబట్టి ఈ దినాన మరి ప్రతిదినము కూడా దేవుడు మనతో ఏదో ఒక మాట తెలియచేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం ప్రతిదినము పఠిస్తూ ఉంటే, ధ్యానిస్తూ ఉంటే ఎన్నో విషయాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట ప్రకారం విని వాటిని అనుసరించి కనుక మనం జీవిస్తూ ఉంటే మరి అతి శ్రేష్టమైనటువంటి గోధుమలతో దేవుడు మనల్ని పోషిస్తాడంట. కొండ తేనెతో ఆయన మనల్ని తృప్తిపరుస్తాడంట. కాబట్టి ఆ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం కొరకు ఆయన మాట మనమందరం విని అనుసరించి నడవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ. అతి శ్రేష్టమైన గోధుమలతో పోషిస్తానని వాగ్దానం చేస్తున్నావు, కొండ తేనెతో తృప్తిపరుస్తానన్నావయ్యా. అయ్యా, నీ ఆశీర్వాదాలు మాకు కలగాలంటే నీ మాట మేము వినేవారుగా, నీ మాటకి లోబడి జీవించేవారంగా మేము ఉండాలి. శ్రద్ధతో నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో ఆ మాటల్ని మేము అనుసరించి జీవించడానికి మా అందరి పట్ల నువ్వు సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని కూడా ఇంత శ్రేష్టమైన ఆశీర్వాదంతో పోషించి తృప్తిపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.